హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఆమె ఎవరు? తల్లా పెళ్ళామా ఇద్దరు ముఖ్యమే. ఒక మగవాడు జీవితాంతం ఏమి చేసినా రుణం తీర్చుకోలేనిది మాత్రం ఇద్దరికి. మొదటి వరుసలో జన్మనిచ్చిన మాతృమూర్తి తల్లి, రెండో క్రమంలో తన వారందరినీ వదిలి నీ దగ్గరికి వచ్చిన నీ భార్య. ఒకటి, తనని నవమాసాలు మోసి కని పెంచిన తల్లి. రెండు, తనకు ప్రతిరూపమైన బిడ్డలని నవమాసాలు మోసి కని పెంచేదే భార్య. ఇద్దరు చేసేది ఒకే పని, ఇద్దరు పడింది ఒకే కష్టం, ఇద్దరు చూపించేది ఒకే ప్రేమ. ఒకరు తన కళ్ళు తెరవగానే మొదటగా చూసిన వారు, మరొకరు కళ్ళు మూసేటప్పుడు చివరిగా చూడాలనుకునే. కాకపోతే తల్లి అనే బంధం ఎవరెస్ట్ శిఖరం లాంటిది. ప్రతి భార్య చేరుకోవాలనుకునే గమ్యం కూడా అదే. అయితే భార్య ప్రయాణం కొత్తలో భర్త యొక్క తల్లి స్థానం అందనంత ఎత్తులో ఉన్నట్లు ఉంటుంది. కానీ ఒకసారి భార్య కూడా తల్లి అయ్యి ఆ శిఖరం అధిరోహించాక అప్పుడు అమ్మ ప్రేమేంటో తెలుస్తుంది. ముందు తల్లికి కొడుకు అయ్యాక తనకు భర్త కాగలిగాడు అనే నిజం భార్యకు అర్థం. ఒక మగవాడి జీవితంలో తల్లి, భార్య ఇద్దరూ ముఖ్యమే. ఇద్దరిలో ఎవరు వారిలో ఏ స్థానం తగ్గినా మగవాడి జీవితం తల్లకిందులవుతుంది. అందుకే స్త్రీమూర్తిని గౌరవించడం నేర్చుకుందాం. ఆ స్త్రీమూర్తి లేకపోతే సృష్టి ఆగిపోతుంది. సృష్టికి భార్యాభర్తలు ఇద్దరు ముఖ్యమే కావచ్చు, కానీ స్త్రీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అందుకే స్త్రీని గౌరవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.